వాటా ఇప్పుడు ఆరు వేలా? ఎనిమిది వేలా?
ఆరు వేలే.
ఆరు వేలే. హ్మ్.
అంటే ఇప్పుడు కరెక్ట్గా చెప్పాలంటే క్రిందటిసారి ఐదేళ్లలో చేస్తానంటున్నది ఇప్పుడు ఐదేళ్ళు చేయబోతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఐదేళ్లకు కలిపి యాభై వేలుగా చెప్పింది అప్పుడు, మొదటి ఏడాది బోను అన్నాడు.
అవును. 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 హ్మ్.
ఇప్పుడు ఈయన చేతి నుంచి ఇస్తుంది పదివేల రూపాయలు,
ఓకే. హ్మ్.
ఇంకో ఆరు వేలు కేంద్రాన్ని లెక్క అనమాట.
హ్మ్. అవును.
అది ఒకటి కొంచెం చిన్న తేడా చేసుకుని పెట్టారు. మొత్తం మీద పదమూడున్నర నేనే ఇచ్చానని చెప్పుకున్న జనానికి తెలుసు.
హ్మ్. హ్మ్.
అది తప్పించి మిగతాదంతా నడుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఓవరాల్గా చూస్తే మిగతా అన్ని అమ్మ ఒడి అయినా, అమ్మ ఒడి ఇద్దరికి ఇస్తానన్నారు అప్పుడు, ఇప్పుడు ఒకళ్ళకే, అప్పుడు ఒకళ్ళకే, ఇప్పుడు అదే అంతే, అదే పెంచుకొచ్చారు.
హ్మ్. హ్మ్. అంటే ఇంక అది కంటిన్యూ అంతే. హ్మ్. కాకపోతే పెంచారు రెండు వేలు పెంచారు. హ్మ్.
అది కూడా ఏంటంటే పదిహేను వేలు ఇస్తానన్నది ఒక రెండు వేలు వెనక్కి తీసేశారు కాబట్టి ఇప్పుడు ఆ రెండు వేలు ఇస్తున్నారు.
హ్మ్. హుహు. పదిహేడు వేలు. హ్మ్. హ్మ్. అహా! మొన్నటి వరకు పదమూడు వేలే వచ్చింది అమ్మఒడి.
అదే అనేది పదిహేను వేల రూపాయల్లో రెండు వేలు తీసేసి పదమూడు వేలు ఇచ్చేవాడు.
ఇప్ ఇప్పుడు పదిహేను వేలు వస్తది. హ్మ్. హ్మ్. ఇప్పుడు
ఇప్పుడు పదిహేడు వేలల్లో రెండు వేలు తీసేసి పదిహేను ఇస్తారు.
పదిహేను వేలు ఇస్తారు. అదే ఇంక రెండు వేలు పెరిగినట్టు అంతే.
అది అంతే, వాళ్ళ డబ్బులు వాళ్ళకే ఇస్తున్నట్టు, కొత్తదేం సంబంధం లేదు.
అద్ ఆ తీసివేత అయితే కామనే. అవును. అవును.
క్రిందటిసారి ఇస్తానంది ఈసారి ఇస్తున్నట్టు, అప్పుడు తీసేసిన రెండు వేలు ఇప్పుడు ఇచ్చేస్తున్నారు అంతే.
అంతే. ఆ! అది యాడ్ చేసి మళ్ళీ తీసుకున్నట్టు.
అది ఇది.
పించను విషయంలో లాస్ట్ టైమ్ మనం చూసుకుంటే చాలా హోరా హోరీ పోరు ఇద్దరి మధ్య ఏదో చే వేలం పాటలా పెంచుకొని మూడు వేలు దాకా తీసుకెళ్ళిపోయారు కదండీ అప్పుడు. ఇప్పుడు కనీసం అంటే ఐదేళ్ల తర్వాత మూడు వేలు అనేదే మనం లెక్కేసుకోవాలి. లాస్ట్ టైమ్ రెండు వేలు కదా! ఆహ్, వెయ్యి పెరిగిపోయింది. ఇప్పుడు పదిహేను వందలు ప పెరిగిపోయిందంటే ఆ లెక్కయితే జనాలెయ్యరు. అలా చూసుకున్న ఐదు వందలు ఐదు వందలే.